తను కంపెనీ సరుకులు మోసుకొచ్చిన వ్యాగన్ ఒకటి గమ్యం చేరల. అది కనుక్కుందామని సదా మన సేవలో ఉండే రైల్వే వారిని వెతుక్కుంటూ భాగ్యనగరం వచ్చారు. 4 రోజులు చెమటోడ్చిన తర్వాత కనపడకుండా రైలు వ్యాగన్ తమదేనని ఒప్పుకున్నారు రైలు వాడు. అదే 10,000 కదా అమ్మయ్య అనుకొని తర్వాత మెట్టు ఎక్కబోయిన మనోహర్ సంతోష సామ్రాజ్యంలో కురు సార్వభౌముడిగా విచ్చేయబోతున్నాడు. ఆశీర్వాదమని COMA అని కోమ. హెడ్ క్వార్టర్స్లో ఉండగా అయితే రోజు ఆ ఆముదం మొహాన్ని చూడటం, ఆ మొహానికి అటు ఇటు ఎర్రగా కాల్చిన గరిటతో వాతలు పెడదామని మనసులో ఉన్న పరమశివుడిలా ఆ హెవీ ఫీలింగ్ మింగేసి చాలా ఫ్రెష్ చిరునవ్వు ఒకటి మొహానికి పులుముకొని మార్నింగ్ సార్ అని చెయ్యెత్తి జై కొట్టాలి. జై కొట్టడం గురించి అనుకుంటుంటే గుర్తు ఓసారి వరండాలో వస్తున్న కోమ అదే ఆశీర్వాదం గారు ఓ హెడ్ గుమాస్తా సెల్యూట్ చేసి పక్కగా ఒదిగిపోయి అతడిని లేజర్ కిరణాలాంటి చూపుల్లో 1/60 సెకండు కాలం కాల్చి what man ఇంకో చెయ్యి ఏమైపోయింది అని వెళ్ళిపోయారు కోమా సేర్వ. అప్పుడై ఆ అర్థమై ఆ హెడ్ గుమాస్తాకు తాను పాశ్చాత్య సంప్రదాయానుసారం కుడి చేతిన నెత్తిన పెట్టుకొని విష్ చేసినట్టు, భాస్కారేమో భారత సంప్రదాయం ప్రకారం రెండు చేతుల నమస్కారం ఎదురు చూస్తున్నట్టు. వెధవ ఈ శతకోటి దండాన్వయాలు ఎప్పటికయ్యేది ప్రస్తుతము ఒక్క సర్వీస్ మాన్యువలు చెప్పడం లేదు కదా అని గింజుకుపోయా. టిపికల్ భారత నారీ తిలకం లాంటి మనసు గల అలాంటి వారు బాస్ ఏం చేసినా రైట్, బూతులు తిట్టి ఫైలు మొహాన విసిరేసే వాడైతే అబ్బా బాస్ ఇవాళ మాయించి ఫైరింగ్ మూడ్లో ఉన్నాడండి అని ఆర్గాస్మిక్ అనగా మురిసిపోతారు పతివ్రత అనుకున్న మనోహరాన్ని తానివాడు ఈ రంభాస్ ఎలా విష్ చెయ్యాలో సమస్య పట్టుకో. అయినా తాను సేల్స్ డివిజన్లో డిప్యూటీ మేనేజర్. తన మేనేజర్ ముకుందం ముదలియార్ పాపం మంచివాడు, భాగ్యం కొద్ది బాస్ అన్నట్టు తనకు ఆయన దొరికాడు. ఆయన మరీ హెడ్ క్వార్టర్స్ వాడు. ఆశీర్వాదం పీనుగు రాక గురించి తనకు టెలెక్స్ ఇవ్వడమేమిటి, రిసీవ్ కోమా ఈవినింగ్ ఫ్లైట్ అన్న ఆ టెలెక్స్ రాగదు ఆరంభమైంది అశోకవనంలో. సీతక హెడ్ క్వార్టర్స్లో అయితే ఏదో విధంగా ఈ రంభాని చూడడం, దండాలెట్టడం, వాడు జ్ఞానమణి పూస అనుకొని పడేసి వెంట్రుకల్ని ఏరుకోవడం, వాడు ఇవే జోకులనుకొని వినేవాడికి విరగబడి నవ్వడం, వాడు చాలా అమాయకుడుగా మొగం పెట్టి ఏదో నవరం ఇస్తున్న పూజలో జారీ చేసిన హుకుములను శిరసావహించటం తప్ప. కానీ హాయిగా 400 మైళ్ళ దూరాన్ని వాతావరణ కాలుష్యం లేకుండా బతుకుతుంటే హిమాలయాల్లోకి వెళ్ళిన ఇన్కమ్ ట్యాక్స్ పోరు తప్పదను. ఇంత పెద్ద దేశం ఉండగా సరిగ్గా ఈ హైదరాబాద్కే ఇప్పుడే ఈ రంభాగాడు రావాలా, తగలబడాలా అని. కానీ కీర్తిశేషుడు ఘంటసాల పాడినట్టు విధి బలీయం కదా. అంచేత మద్రాసు ఫ్లైటు వచ్చింది. దానిలో తిరుచూర్ జాన్ ఆశీర్వాదం వచ్చాడు. నెమ్మదిగా రన్వే దాటి వస్తున్న కోమాని చూడగానే మనోహర్ తన మనోభావాల తంత్రుడు చక్కగా శృతి పెట్టుకున్నాడు. ఆయన 10 గజాల దూరంలో ఉండగా అటు పరుగు ఇటు నడక కాని వేగం ముందుకెళ్ళి ఈవినింగ్ సార్ అన్న బోలెడంత సంతోషంతో గ్రీట్ చేసి సెల్యూట్ కమ్ నమస్కారం లాంటిది. అంత హడావిడి తన జన్మ హక్కు అన్నట్లుగా స్వీకరించిన ఆశీర్వాదం యాంటోపీని చూసిన క్లియోపాత్రాల మొనాలిసాల లేలేత మందహాసంతో అతన్ని ఆశీర్వది. మరో క్షణం ఆయన చూపు క్వాలిటీలో మార్పు గమనించి మనోహర్ ఏం పొరపాటు చేశానబ్బా, ఓహో ఈ సంచి నేను తీసుకోవాలనుకున్నాడు కాదు, మెయిన్ ఫెలో అందంత ఏమవుతుందో. సార్ మీ బ్యాగ్ టికెట్ ఆ కోటు లోపల జేబులో తీసి అతను దాన్ని ఇచ్చాడు కోమ. ఇద్దరూ కలిసి లాగేజ్ కాన్వేయర్ దగ్గరికి వెళ్ళారు. నిలబడి చూస్తున్నారు. Mister Manohar, what brought you here అని అధికార పూరిత. మీరు వస్తున్నాను టెలెక్స్ సార్. నో అసలు హైదరాబాద్కి ఎందుకు వచ్చారు? వై హాలిడేనా అని. నో సార్, మనం స్పేర్ పార్ట్స్ పంపిన రైల్వే వ్యాగన్ ఒకటి మిస్ అయింది, దాన్ని ట్రేస్ చేద్దామని వచ్చా. నిన్న రైలు నిలయ. ఎన్నాళ్ళైంది హెడ్ క్వార్టర్స్ వాళ్ళు? 3 రోజులు. ఇంకా ఎన్నాళ్ళుంట తెలియదు. ఆ 3 లక్షల సరుకు అంటే నెల రోజులైనా ఉండిపోతారా? నో సార్, ఇదమిద్ధంగా తెలుసు. ఒక్క మిస్సింగ్ ఐటెం కోసం మీ వంటి సీనియర్ ఆఫీసర్ HQ వదిలి అంటే హెడ్ క్వార్టర్ వారం 10 రోజులు ఉండటం న్యాయమా? మా మేనేజర్ గారేమో ఇది నన్నే తేల్చుకురావాలని పంపారు. This is too much I say. MD గారితో మాట్లాడాలన్న పై అధికారుల వరుసలో ఆయన ఎంతో మనోహరం బాస్ అయిన ముకుంద మొదలియారు. అయినా నానందరికన్నా మిన్న అన్నట్టు నటించడం, ఇతర డిపార్ట్మెంట్లు కూడా తన మాట వినాలన్నట్టుగా మాట్లాడడం, ఎండితో మాట్లాడతా అని బెదిరించడం, ఇవన్నీ కోమా టెక్నిక్కుల బుక్కులో కొన్ని ముఖ్య అధ్యాయం. జూనియర్ ఆఫీసర్ అయితే ఏదో ఒక అసందర్భ ప్రశ్న వేసి ఎరకాటంలో పెట్టి, ఆ తర్వాత మా మూడో వాడు ఎంఏ ఫిలాసఫీలో ఉన్నాడు తెలుసు కదా, వాడికేమో ఈ పుస్తకం కావాలని చాలా యథాలాపంగా చీటీ ఇస్తా. అక్కడి నుంచి బయటపడితే చాలనుకొని చీటీ తీసుకొని జాగ్రత్తగా ఊరంతా పెట్టి 42 రూపాయలు పెట్టి కొని పట్టుకెళ్ళి ఆ జూనియర్ ఆఫీసర్ ఆ సాయం చేసిన కోమా సంతోషపడతాడు కదా అని పెట్టి అతని అంత ముందెప్పుడు చూసి కోమా ఎస్ సార్, సార్ నిన్న పుస్తకం, I'm sorry, నేను మీటింగ్కి వెళ్ళాలి, ప్రస్తుతానికి ప్రభుకు పంపించేయండి అని హడావిడిగా అటు తిరిగి ఇంటర్కామ్లో లీనమైనట్టు నటిస్తారు. ఆ పుస్తకం కొన్న దురదృష్టం ప్రభు అంటే శ్రీవారి కుమారరత్నం అని తెలుసుకొని ఎలాగో అలాగా ఆ పుస్తకం బిల్లు సొమ్ము వంటి అల్ప విషయాలు కోమాలాంటి రంభాలు గుర్తుంటుందనుకుంటే ఆ ఆఫీసర్ మానసికంగా ఇంకా ప్రొబేషన్ తీరలేదన్నారు. మనోహరాన్ని అతడు హైదరాబాద్ ఎందుకు వచ్చాడని కోమా అడగటం వల్ల ఉన్న టెక్నికల్ అతగాడిని డిఫెన్స్లో బిగించేసి కావలసిన చాకిరీ చేయించుకో. కన్వేయర్ మీద పెట్టెను చూపి ఇదే నాది అన్నాడు. బాగా గీతలు పడి పాతబడి తెల్ల తాడుతో కట్టిన సూట్ కేసును చూడగానే మనోహరం గతుక్కు ఆరి నీ దరిద్రం చింబడ, ఏనాటి సూట్ కేసు రాది, భగత్ సింగ్ వాళ్ళ బాంబులు దాచి తీసుకెళ్ళిన దానిలాగా ఉందనుకుని కన్వేయర్ మీదుగా వస్తున్న ఆ జవసత్వాలు ఉడిగిన పెట్టె పట్టుకొని అది తందే అని జనం అనుకుంటారేమని అవమానంతో దాన్ని తీసుకొని కింద పెట్టి పక్కకు చూశాడు. వాడు అదే అయినా అక్కడ లేడు. దూరంగా ఫోయర్ ఆయన స్టైల్గా నిల్చొని ఉన్నాడు. 2.5 లక్షల ఆస్తికి జాహ్నవి అందమైన ఇల్లాలికి భర్త అయిన మనోహర్ నెలకు 2,300 రూపాయలు సంపాదిస్తూ సీనియర్ డిప్యూటీ మేనేజరే. మనోహర్ ఆ టాబులు తప్పిన సూట్ కేసు దాని తాడు పట్టుకొని మోసుకొని కోమా ఉన్న వైపుగా చూస్తూ వస్తూ ఉంటే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క కిలోమీటర్ అనిపించింది.
కానీ ఈలోగా సూట్ కేసు బరువైందా మనోహర్ అంటూ ప్రత్యక్ష. నాక్కా సార్, ఈ తాడు కన్నా కోపమంతా దిగమని గబగబా బయటికి వచ్చిన వాటి లోపలకు తాడు ముడేశ. అది ఎయిర్పోర్ట్ అని ఈ దృశ్యాన్ని చూస్తూ ఆనందిస్తూ ప్రయాణికులు, కూలీలు, ట్యాక్సీ, ఆటో వగైరా డ్రైవర్లు ఉన్నారని తలెత్తి చూడకుండానే తెలుసు. ఈ అవమాన భారంతో గబగబ పెట్టె నెత్తి ఒక బిగ రేగేచి బాయికి చకచకా నడిచి వెళ్ళి ట్యాక్సీలో కూడబడ్డాడు. పక్కన చూస్తే కోమా లగేజ్ బాయ్ మనోహర్ ఉన్న కిటికీ దగ్గరగా నిలబడి వాటికో 2 రూపాయలు అన్నాడు. ట్యాక్సీ కది నేను తీసుకొచ్చేవాడిని కదా, ఒక్క సూట్ కేసును 10 గజాలు తెచ్చినందుకు 2 రూపాయలు వాటి వేస్ట్ అని మందలించి కోమా 4 అని ట్యాక్సీ తలుపుకు సందులో పెట్టి నొక్కేస్తే బాగుండనిపించి. ఎక్కడికి సార్? బంజారా హిల్. నోనో, నేను చాదర్ఘట్ దగ్గర మిలన్ కోటీకి వెళ్ళాలి, అక్కడ పెద్ద మనిషిని చూడాలి, అటు నుండి గెస్ట్ హౌస్కి వద్దామన్నాడు. ట్రాఫిక్ రద్దీని తగ్గించుకుంటూ ట్యాక్సీ పట్టు ట్యాంక్ స్ట్రీట్ దగ్గర డ్రైవర్ ఒక్క నిమిషం ఆపుని ఆదేశించి కీచమంటూ ఆగిందట. మనోహర్ చూస్తున్నాడు. తలుపు తెరుచుకుని దిగి చప్పట్లు కొట్టాడు. బ్రదర్ సంతోషం, బ్రదర్ సంతోషం అని ఎలుగెత్తి పిలిచాడు. యావదాస్తి అప్పుడే బజార్లో పోగొట్టుకున్నవాడు దుఃఖంలో
ఇల్లు తలుపు సరిగ్గా వేయట్లా, ఇల్లు తలుపు సరిగ్గా వేసుకోవట్లా.
మొహంగల శాంతి ఒకటి దగ్గరగా Praise Lord, praise the Lord brother Ashirwad, praise Lord brother సంతోషం అంటూ ఇద్దరు షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని ఎంతో కాలం తర్వాత కలుసుకున్న ఆప్తమిత్రుల తీవ్రంగా ఇహపరాల గురించి టాక్సీ డ్రైవర్ మనోహరం వైపు కొర కొర చూసి క్షమాపణ చెబుతున్నట్టుగా వాళ్ళ వైపు చూసి నవ్వాడు మనోహర్. సార్, ఈ ట్రాఫిక్ వేళ ఇక్కడ బండి ఆపరాద. అవునవు, నీ పేరేమిటి? యాదగిరి అని. ఉత్తమ పబ్లిక్ రిలేషన్ సంప్రదాయాల వలకబోస్తూ యాదగిరితో మొరార్జీ గురించి, గోదావరి పుష్కరాల గురించి, టాక్సీ డ్రైవర్ల మంచితనం గురించి మాట్లాడాడు మనం. పావు గంట అయ్యాక లోపల కుంటూ సారీ మిస్టర్ మనోహరన్, అవే పర్వాలేదని చాదర్ఘాట్ చేరింది. అక్కడ 20 నిమిషాలు నానా పందులు తిరిగాక సందులు మిలన్ కోటి ఉన్న వీధిగా కాంపౌండ్ లోపల ఉంది కోటి. ట్యాక్సీ ఆగి లోపల మిస్టర్ ఇమాన్యుయేల్ ఉన్నారేమో కనుక్కోగలవా? అప్పటికే చాలా డిలే అయిపోయింది సార్ గొడిగాడు. తన దగ్గరకు పిఎఫ్ లోన్ ఫారంతో వచ్చిన వాడిని చూసినట్టు వాణ్ణి చూసి ఇటు తిరిగాడు.
మనోహర్ ట్యాక్సీని పెద్ద గేటు దాటి అటు ఇటు మొక్కలున్న దారి. ఎప్పుడైనా నా తలుపు తట్టుడి, మీకై తెరవబడు అని. తలుపు ఎక్కడ బాని మనోహర్ వెతుకుతుండగా భౌ భౌ అని కుక్కర్ కీబోర్డ్ ఇటు అటు ఉన్న స్తంభాల ఆ బోర్డు ఒకదాని దగ్గర కనపడింది. నల్లగా ఎత్తుగా ఆల్సే. సరిగ్గా 2 సెకండ్లంటే 2 సెకండ్లు ట్యాక్సీలో చేరాడు మనోహర్. ఇవాళ 20 మీటర్ల డాష్ కది ఒక రికార్డు. ఇమాన్యుయల్ ఉన్నారా? లేదు సార్. అది కాదు సార్, ఆల్సేషియన్ ఉన్నారు కదే. ఆల్సేషియన్ ఉంది సార్ లోపల. అరే సీజన్ని చూసి వెనక్కి వచ్చేసారా? Very funny. ఇది నోట్లో చెయ్యి పెట్టినా కరవదే. యాదగిరి మనోహర్ని చూసి, సార్ మీటర్ చూసి డబ్బులు ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతానన్నాడు. ఇరకాటంలో పడ్డాడు మనోహర్. కాంపౌండ్ లోపల నుంచి భౌ భౌ దాని కౌమా దాని రొట్టెలో చెయ్యి పెట్టాలి, అదేమో కదలకుండా వచ్చేలా కొరకాలి, బొడ్డు చుట్టూ 14 ఇంజక్షన్ చేసుకోవాలి అని ఊహిస్తూ గబు దగ్గరలో పెద్ద ఆసుపత్రి ఏదైనా ఉందా యాదగిరి అని అడిగాడు మనం. యాదగిరి అలువుగా చూశాడు. ఆయనకు ఒంట్లో బాగాలేదా, లేక తను డబ్బులిచ్చి పంపేయమన్నందుకు విషయం మారుస్తున్నాడు. ఇక్కడే ఉంది సార్ ఉస్మానియా. అవునవును మరే అన్న మనోహర్ ఈ డిసప్పాయింట్మెంట్ లాంటిది. యాదగిరి ఈసారి కోమాతో అన్నాడు, సార్ నాకు డబ్బులు ఇచ్చాయి. అగా ఏమి వీడి భావ ప్రకటన స్వాతంత్రం ఈ పాటిది మనకు లేకపోయిందా అని కించపడ్డాడు మనం. అందుకు బుల్లీలాగా అవతలి వాడు గొంతెత్తేసరి కోమా ధోరణి మారి, బిడ్డమ్మా ఇప్పుడే పోతున్నాం కదా, బంజారా హిల్ దగ్గర డ్రాప్ అవ్వగానే పోదువుగాని అమ్మ అన్నాడు కోమా మృదు. నాగుపా ముద్దు పెట్టుకున్నట్లుగా ఉంది మనోహర్కు ఆ గొంతు. విసుగ్గా ధమ్మ తలుపు డామేజ్ బుర్రుమని స్టార్ట్ చేసి ట్యాక్సీని వేగంగా నడిపారు. ఇలాంటి మొరటువాడి బండి ఎందుకు ఎన్నుకున్నారు అని ఇంగ్లీష్లో మనోహర్ని తగులుకొని టెన్షన్లో కొంచెం ఎక్కువైందని అర్ధాంతరంగా వదిలేశాడు. వెయిటింగ్ వాడి ధర్మం. ఇక ముందెప్పుడు ఇలాంటి వాళ్ళని ఎంగేజ్ చేయకండి. ఈ పాటికి 7:30 దాటింది. నవంబర్ అవటం మూల దట్టంగా చీకటి అలుముకొని ఉంది. నియాన్ దీపాల రంగు వెలుగు శోభాయమానంగా ఉన్న బజార్లను దాటి వెళ్తారు. హఠాత్తుగా పెద్ద వర్షం అబిద్ రోడ్డు పక్కగా వన్ వే గుండా వస్తోంది. వర్షపు ధారలు వడగళ్లల్లా చప్పుడుతో పడుతుంది. నిలువుగా గీసిన వాన గీతలు ట్యాక్సీ దీపు వెళ్తూ రేఖలు అడ్డంగా ఖండిస్తున్నాయి. టాక్సీ ఫతే మైదాన్ దాటి దాని దీపాల వెలుతురు మరింత కాంతివంతం అయిందని వీధి దీపాలు ఆరాయి. ఊరు ఊరంతా విద్యుత్ సరఫరా ఆగింది. టాక్సీ ప్రకాశం బొమ్మ దగ్గరకు వచ్చి ఎడం వైపు సత్తుగా రోడ్డెక్కడం ప్రారంభించి టాక్కున ఆగి యాదగిరి 2 నిమిషాలు ఏవో తంటాలు పడ్డాడు. కిందకి దిగి బ్యాగు నెట్టి కలియబడ్డాడు. తట్టాడు మనోవైపు. ఆ చూపు అర్థమైంది. మనోహర్ కూడా వానలో దిగాడు. యాదగిరి ఒక చేత్తో స్టీరింగ్ వీల్ని పట్టుకుని ఇంకొక చేత్తో తోస్తుండగా కారు వెనక నుంచి తన శక్తినంతా కూడగట్టుకుని తోసే బాధ్యత మనోహర్. వారు హంసగమనంతో కదలసాగి పైనుంచి వాన తడి కారు గరగర బతుకు జీవుడా అంటూ తలుపు తెచ్చుకు సీట్లో ఎగిరి కూర్చున్నాడు. మరి ఈ పాటికే యాదగిరి కూర్చున్నాడు అంటే తాను వీళ్ళిద్దరిని తీసుకొచ్చాడన్నమాట. పళ్ళు పటపటాకులు దీని ఇంజన్ హవతల్లే ఉంది అని సన్నాయి నొక్కాడు కోమ. కాల్తీగా పూల దగ్గర ట్యాక్సీ ఆపేశారు. కోడలి వద్ద మోకాలు లోతునే మీ దీపాలు ఏమయ్యావే సార్, నేనింకా ముందుకు వెళ్ళను, నాకు డబ్బులు ఇచ్చి ఏం చెప్పినా వెళ్ళల. కోమా మనోహర్ వైపు కొరకారాజు, అలాంటి ట్యాక్సీ వాళ్ళు నా దగ్గరికి ఎప్పుడు తీసుకురాక చచ్చిన డిక్కీలోంచి రంబాగాడి తాడు తెగిన సూట్ కేసు బ్రీఫ్ కేస్ కింద దించాడు. మనం యాదగిరి మీటర్ వైపు చూసి 43. మనోహర్ ఇటు అటు చూస్తే కోమా లేడు. అదుగో అది తీక్షణంగా బోర్డు చదువుతూ what now jump into the Hussain Sagar అనగలిగితే ఎంత బాగుండు అని ఆ దౌర్భాగ్యం తల అలాగే చేద్దామని కోమా కాంపౌండ్లు మోకాళ్ల దాకా నుడివి మనిషి బ్రీఫ్ కేసు పట్టు అంటే సూట్ కేసు మళ్ళీ మనోహర్ వైపు చూసి ప్రాణనాథ నన్నేలుకోవా అని వైరాగ్యం వచ్చాక చింతామణి వైపు చూసి బిల్వ మంగళుడిలా దాన్ని చూసి అర్జున నాకర్థం చేయటమే నీ విధి అన్న గీతావాక్యం స్మరించుకొని మడిచిన ప్యాంటు గెలవాడే తాతేసుకే హస్తుడై అడవికి పోతున్న శ్రీరామచంద్రుడి వెనక సీతమ్మల కోమా వెనుకగా మనోహర్ ఆ నీటిలో అడుగు మీద అడుగు వేసుకుంటూ బయలుదేరా. ఎక్కడన్నా ఓపెన్ ట్రైన్ ఉంటుందేమో అని క్షణక్షణం భయం. అప్పదడిసి అక్కడ చేర ఆటోలు ట్యాక్సీలు రామ్ పొమ్మంటూ మన నిస్సహాయ స్థితి చూసి ఈ ట్యాక్సీలు వాడు ఎక్స్ప్లాయిట్ చేయడం దారుణం అంటున్నాడు. ట్యాక్సీ ఆగగానే చకచకా దిగి లోపలికి వెళ్ళాడు.
మనోహర్ సూట్ కేసుని, బ్రీఫ్ కేసుని గెస్ట్ హౌస్ బాయ్కి అప్పచెప్పి ఆశీర్వాదం అడిగితే నాకు హఠాత్తుగా గుండె పోటు వచ్చిందని ఆసుపత్రికి వెళ్ళానని చెప్పు అని ట్యాక్సీలో కూర్చొని పోలే. ఎక్కడికో ఒక్కడి ఎంతైనా అడుగు, ముందు ఎక్కడి నుంచి వేగంగా పోనీ, లేకపోతే ఒక మర్డర్ జరిగిపోతుంది అని బయటకు అల్ల హత్య జరగల. Praise the Lord. Taxi వేగం పుంజుకు. ఆంధ్రజ్యోతి దీపావళి సంచిక 79లో ఈ కథ అచ్చయి. రేపు తల్లి చెర కథ రేపు.